యుద్ధ విజయ వార్తలతో శుభోదయం. మన యొక్క ఆపరేషన్ సింధూర్ విజయవంతంగా కొనసాగుతూ ఉంది. లష్కరే తోయిబా ప్రముఖ నాయకుడు హఫీజ్ మరణం, కుటుంబంతో సహా మసూద్ ఆజాద్ ఫ్యామిలీ మొత్తం బూడిద పాలైపోయింది. ఊరికే చెప్తారా? యుద్ధం అంటే ఆషామాషి కాదు. పూర్వకాలంలో అయితే ముఖాముఖి తేల్చుకునేవాళ్ళు, రాజులు రాజులు తేల్చుకునేవాళ్ళు, చక్రవర్తులు చక్రవర్తులు తేల్చుకునేవాళ్ళు. కానీ ఇక్కడ సైనికులు, దేశభక్తులు, మహావీరులు ప్రాణాలకు తెగించి శత్రు సైన్యాన్ని మట్టు పెట్టడానికి సైనికాధ్యక్షులు చేసినటువంటి యుద్ధ వ్యూహ రచన అమలు పరచడానికి మన ప్రధాని నరేంద్ర మోడీ ఊహించినటువంటి ఈ ఆపరేషన్ సింధూర్ కొనసాగుతుంది, విజయవంతంగా కొనసాగుతుంది. పాకిస్తాన్ భూమి మీద అడుగు పెట్టి వారి నేల మీదనే వాళ్లను నేలకు మట్టి కల్పిస్తున్నారు. అది మన భారత సైన్యం అంటే. ప్రాణాలకు వడ్డీ త్యాగధనులైనటువంటి మహావీరులు, శూరులు కలిగినటువంటి మన Indian Army, Indian Air Force, Indian Navy. సై అంటే సై, సేర్ అంటే సవా సేర్ అనే విధంగా మన భారతదేశం యొక్క పరువును నిలబెడుతూ ప్రపంచ దేశాల మన్ననలు పొందుతూ వాళ్ళు మన వీపు తట్టుతుండగా ధైర్యంగా ముందుకు వెళుతున్నారు మన భారత సైనికులు. ఉగ్రవాదులు దాదాపు వంద మంది దాకా బూడిద పాలయ్యారు. మన వారి యొక్క శతఘ్నుల మోతకు పాకిస్తాన్ భూభాగమంతా దద్దరిల్లిపోయింది, శవాల గుట్టగా మారుతూ ఉంది. కానీ కానీ మన భారత సైనికులు కానీ వైమానిక దాడులు కానీ అమాయక ప్రజల మీద చేయడం లేదు. వారిని వదిలి కేవలం ఈ ఉగ్రవాదుల యొక్క రహస్య స్థావరాలపై విరుచుకుపడింది.
పెద్ద పెద్ద భవనాలు నేలమట్టమైపోయినాయి. అందులో దాగి శిక్షణ పొందుతున్నటువంటి యువ టెర్రరిస్టులతో పాటు ఆ టెర్రరిస్టు దళాలకు నాయకులైనటువంటి వారు కూడా బూడిద అయిపోయారు. భారతీయులకు కోపం రాదు, వస్తే మాత్రం దాన్ని ఎవ్వరూ ఆపలేరు. అది మన యొక్క గత చరిత్ర కూడా. రాణా ప్రతాప్ సింగ్, శివాజీ మహారాజ్, ఇక అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్ వంటి వీరులు త్యాగధనులు. ఇక సుభాష్ చంద్ర బోస్ యొక్క యుద్ధ తంత్రం, యుద్ధ వ్యూహం నభూతో నభవిష్యతి అన్నట్లుగా ఉంటుంది. ఇంతకుముందే చెప్పా, ధర్మరాజుకు కోపం రాదు, వస్తే మాత్రం అంతా భస్మమే. అలుగుటయే ఎరుంగని అజాత శత్రుడే అలిగిన నాడు సాగరములు ఏకము కాకపోవునే అన్నాడు కదా శ్రీకృష్ణ పరమాత్ముడు రాయబారం చేసినప్పుడు. అలా ఉంటుందండి. చూడడానికి సాధువులా ఉంటారు. మన దేశంలో ఒక పులి ఆవుల మీద దాడి చేసింది. ఆవులు భయపడిపోలే, ఆవులన్నీ ఏకమై కొమ్ములతో ఆ పులిని పొడిసి పొడిసి తరిమి కొట్టాయి. ఒక పిల్లిని ఒక గదిలో పెట్టి దాని మీద దాడి చేస్తే ఏమవుతుంది? ఆ పిల్లి తిరగబడితే మన మీదికి ఎగిరి కళ్ళ గుడ్లు కూడా పీకేస్తుంది. అలాంటి వారు మన భారతీయ సైనికులు, శాంతి కాముకులే. కానీ దాడి చేస్తే ప్రతిదాడి చేయగలిగినటువంటి వీరత్వం, శూరత్వం, ధైర్యం, ఉడుకు రక్తం, ఉద్రేకం కలిగిన వారు మన యొక్క సైనికులు. ఇంకా ఇంకా ముందు ముందు పాకిస్తాన్ పరిస్థితి పొయ్యి మీద, పెన్నం మీద నుంచి పొయ్యిలో పడినట్లు అవుతుంది. అప్పుడు కాళ్ళ బేరానికి రాక మానరు. ఇప్పటికే పరోక్షంగా కాళ్ళ బేరానికి వస్తున్నారు, దొంగ ఏడుపులు ఏడుస్తున్నారు, మొసలి కన్నీళ్లు పెడుతున్నారు, క్రొకడైల్ టీయర్స్ పెడుతున్నారు. ఎన్ని టీయర్స్ పెట్టినా దొంగ టీయర్స్ అవి.
ఎందుకంటే దొంగ బుద్ధి, దొంగ దెబ్బ తీయడం పాకిస్తాన్కు వెన్నతో పెట్టిన విద్య. ఎదురు తిరిగి పోరాడడం మన భారతీయులకు వెన్నతో పెట్టిన విద్య. ఇప్పుడు బాగా అర్థమైందా? ఆ పాకిస్తాన్ ముష్కరులకు, సైనిక అధ్యక్షులకు వారు తప్పించుకొని పోతున్నారు. సామాన్య సైనికులు మాత్రమే బలవుతున్నారు. వీలైనంత వరకు సైనికుల మీద దాడి చేయకుండా కేవలం కేవలం ఈ ఉగ్రవాదులను, దానికి నాయకత్వం వహించేటువంటి వారిపైనే దాడి కొనసాగించి ఈ యొక్క ఆపరేషన్ సింధూర్ ఇంకా ముందు ముందు మన భారతదేశం యొక్క విజయ కేతనం ఆకాశంలో రెప్ప రెప్పలాడుతుండగా మన వీర సైనికుల యొక్క నినాదాలతో భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, మేరా భారత్ మహాన్ హై అనేటువంటి నినాదములు ఆ సేతు హిమాచల పర్యంతము మారు మ్రోగాలని, భరత జాతి భరత ఖ్యాతి సూర్య చంద్రాదులున్నంత వరకు నిలిచి ఉండాలని కోరుతూ ఈ వీడియో ముగిస్తున్నాను.